నమస్తే, JM6 TVకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటిని వాడడం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you, thank you, thank you one and all.
రూపకంగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న నేరాలు ఏవి అని అంటే, యూత్కి సహజంగా ఎంప్లాయ్మెంట్ కొరకు సెర్చ్ చేస్తూ ఉంటాం. అది అట్లనే సమ్ లింక్ పంపించి మా దగ్గర ఈ టాస్క్ ఇస్తాం, దీన్ని మీరు కనుక అటెండ్ చేస్తే, చాలా సింపుల్ టాస్క్లు ఉంటాయి, అవి అటెండ్ చేస్తే ఇట్లా డబ్బులు వస్తాయని చెప్పేసి మిమ్మల్ని అట్రాక్ట్ చేసి ముందు వాడి మాట చెప్పిన ప్రకారం చేస్తారు. ఆ తర్వాత మీకు తెలియకుండానే వాని కంట్రోల్లోకి వెళ్ళిపోతారు. అది అట్లా చాలామంది రోజు లక్షల రూపాయలు కోల్పోతున్న వాళ్ళు ఉన్నారు. అది దాంట్లో చదువుకుని వాళ్ళనే కాదు, అది చదువుకున్న వాళ్ళు. అసలు మొన్ననైతే ఒక అడ్వకేట్ దాదాపు 4 lakhs కూడా కొట్టుకున్నాడు. అది అట్లా ఇటువంటి సందర్భంలో వాళ్ళకు బలైన వాళ్ళు లేకుంటే వాళ్ళ ప్లాన్లో పడిన వాళ్ళు ఎలాంటి మన గవర్నమెంట్ లేకుంటే మన తరఫు నుండి ఎలాంటి ఇది చర్యలు ఉన్నాయి, దాన్ని ఇమీడియట్ కనుక మనము దానికి ఒక హెల్ప్ లైన్ ఇట్లా ఉంది, అది దానికి అటెండ్ అయ్యి ఉంటే మనకి కొంత లాస్ అయిన అమౌంట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దాని మీద సైబర్ సెల్ నుండి మా అనిల్ అని
ఇట్లా చెక్ చేసిన ఇట్లా.
Tempo, salute. Number
తీసుకో, తీసుకో.
ఉన్నారా వాళ్ళు? షాప్ వాళ్ళు ఉన్నారా? చూడు, ఉన్నారా? చెప్పు వాళ్ళకి, చెప్పు. చెక్ చేస్తుంది ఫోన్, చెక్ చేస్తారు. నువ్వు ఉండమ్మా, ఎమ్మడి ఉండు. ఏమన్నది? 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 నువ్వు ఉండు, వెంట ఉండు. ఏమన్నది? ఏమన్నది? ఉండు.
నగర్ రూరల్ రెడ్డి గారు ఇంకా 120 పోలీస్ సిబ్బందితో ఇక్కడ చెకింగ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఆల్మోస్ట్ దాదాపు 44 వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వితౌట్ డాక్యుమెంట్స్ అది కూడా డాక్యుమెంట్ వెరిఫై చేసి మేము ఫైనలైజ్ చేస్తాం. అది కాకుండా ఇక్కడ కమ్యూనిటీ వాళ్ళతో అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా cyber crime awareness related, anti drug awareness related, she team awareness related ఈ టాపిక్స్ కవర్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఊర్లో జరుగుతున్న ప్రాబ్లమ్స్, ముఖ్యంగా road accident related and ganja activity related కూడా డిస్కషన్ చేయడం జరిగింది. అండ్ ఈ అవేర్నెస్లో దాదాపు more than 200 members participated. And ఈ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్ ఇంకా కరీంనగర్లో మేము చేస్తాము as part of our community police. Thank you.